హాయ్ అండి. నేనైతే ఇవాళైతే ఒక కొటేషన్ చెప్పాలనుకున్నాను. కొటేషన్ కాదు, నా లైఫ్‌లో, మీ లైఫ్‌లో జరిగేది ప్రతి ఒక్కరి లైఫ్‌లోనూ జరుగుతూనే ఉంది ఇది. వాళ్ళ కోసం, వీళ్ళ కోసం, ఎవరెవరి కోసం మనం బ్రతుకుతూనే ఉన్నాము. వాళ్ళ కోసం, వీళ్ళ కోసం మనం మనం బ్రతకడం ఏంటండి? మన కోసం మనం బ్రతుకుదాము ఇకనైనా. ఎందుకంటే మనం చాలా చాలా కోల్పోతున్నాము. వాళ్ళ కోసం, వీళ్ళ కోసం బ్రతకడంలో మనల్ని మనం కూడా కోల్పో కోల్పోయే స్థితి వస్తుంది మనకి. అలా కాకుండా మన కోసం మనం బ్రతుకుదాం. మన కాళ్ళ మీద మనం నిలబడదాం. మీ మీ చేతుల మీద, మీ కష్టం మీద బ్రతకాల్సిన అవసరమే లేదనేసి మనం ఒకరికి రుజువు చేసి చూపియగలము. అది ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కాదు, ఎవరైనా కూడా. ఎందుకో నాకైతే ఇలా అనిపించింది. వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళని వాళ్ళకి వీళ్ళకి మనం పెట్టి, చేసి, చూసి వాళ్ళ దగ్గర మనం ఏమైనా పేరు సంపాదించుకున్నామా? ఇవి ఉంటే వాళ్ళు తింటారు, లేకపోతే రేపు మనల్ని దెప్పి పొడుస్తారు. కానీ మనం కాళ్ళ మీద మనం నిలబట్టాలా కాదు కదా! ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వీళ్ళ కోసం మనం బ్రతకద్దు. వాళ్ళు మన వాళ్ళు, వీళ్ళు మన వీళ్ళు మన వాళ్ళనేసి మనకై మనం అనుకోవడం కాదు. వాళ్ళు కూడా అనుకోవాలి. వాళ్ళు అలా అనుకునే ఒక మనుషులైతేనే వాళ్ళని చూడండి. ఇంపార్టెన్స్ ఇచ్చి అలా అనుకునే మనుషుల్ని కానప్పుడు చూడొద్దు. ఇవాళ మీరు పెట్టి పేరు లేనప్పుడు రేపు పెట్టగా పేరుండదు. అదేంటో పెట్టకుండా ఉండడమే కరెక్ట్ నాకు తెలిసి. చుట్టాలొస్తున్నారంటే ఒక్కొక్కళ్ళైతే ఊర్లు తలుపేసేసుకొని ఊర్లకి వెళ్ళిపోతారు. అది వాళ్ళు వచ్చిన వాళ్ళు వస్తున్నారని తెలుసుకొని ఉండి వాళ్ళని చూసుకొని వాళ్ళ దగ్గర పేరు సంపాదించుకోలేకపోగా నువ్వు పెట్టింది కూడా వృధా అవుతుంది. ఏది చిన్న పని చేయాలన్నా, పెద్ద పని చేయాలన్నా కష్టం కష్టమేను. నీ మనసే అర్థం చేసుకోలేని వాళ్ళని నీ కష్టం ఎలా అర్థం చేసుకుంటారు? నీవు నీకే మనుషులు చూడంగానే తెలుస్తుంది ఎవరికైనా సరే. మీకోసం ప్రయాసపడే మనుషుల్ని మాత్రమే మీరు చూడండి. మీకోసం ప్రయాసపడే మనుషుల కోసమే మీరు ఏదైనా చెయ్యండి. నాకైతే ఇవాళైతే నాకు ఇది ఇదే చెప్పాలనిపించింది. ఇంకేది చెప్పాలనిపించట్లేదు. ఇది మీరు కరెక్ట్ అనుకోవచ్చు, రాంగ్ అనుకోవచ్చు. నా తరపుగా వస్తే ఇది కరెక్టేనండి. నేను ఇలా చాలాసార్లు మోసపోయాను. వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళని అందరికీ వండిపెట్టి అన్నీ చేసి చూసి లాస్ట్‌కి ఏ పేరు లేకుండా మిగిలిపోయాను. అలాంటప్పుడు ఎందుకండి ఈ సోది నసంతా? అదేదో మనమే మనకై మనమే బ్రతికి, మనకై మనమే వండుకొని, మనకై మనమే ఉంటే కామ్‌గా ఉండొచ్చు కదా! వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఏదేదో చేసి అక్కడ ఏమీ లేకుండా లాస్ట్‌కి మిగిలిపోవద్దు. దీన్ని మీరు ఏ ప ఏ పరంగా అయినా తీసుకోవచ్చు. నాకైతే ఇది నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను.